మావయ్య, మీ కొడుకుని కాపాడే బాధ్యత నాది అని అంటుంది కదా వస్తారా. శైలేంద్ర ఆశ్చర్యపోతూ కొడుకా, కొడుకేంటి అని అనుకుంటూ ఉంటాడు. అంతలో అనుపమ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మహేంద్ర కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. వస్తారా, అయ్యో శైలేంద్ర దగ్గర ఎలా అనేసేనేంటి అనుకుంటూ కవర్ చేయడానికి, అదే మావయ్య, మీ కొడుకు రిషేంద్ర భూషణ్ ఎక్కడున్నా కూడా కాపాడి తీసుకువచ్చే బాధ్యత నాది అంటున్నాను అని అంటుంది వస్తారా. అవునమ్మా వస్తారా, రిషి లేకపోవడం వల్ల, రిషి కనిపించకపోవడం వల్ల మనం ఎన్నో సమస్యల్ని ఎదుర్కొంటున్నాము. ఎవరెవరినో నమ్మి మోసపోతున్నాము. రిషి త్వరగా కనిపించాలి, రిషి త్వరగా రావాలమ్మా అని అంటాడు మహేంద్ర. సరే మావయ్య, శైలేంద్ర గారు చెప్పినట్టే చేస్తాను, శైలేంద్ర గారితో పాటు వెళ్తాను అని అంటుంది వస్తారా. అమ్మా వస్తారా, ఎక్కడికో ఏంటో తెలియకుండా అలా వెళ్ళడం కరెక్ట్ కాదమ్మా అని అంటాడు మహేంద్ర. పర్వాలేదు మావయ్య, నాకేమీ కాదు, మీరేం భయపడకండి, శైలేంద్ర గారు వెళ్దామా అని అంటుంది వస్తారా. వెళ్ళొస్తాం బాబాయ్ అని అంటాడు శైలేంద్ర. ఇంకా మహేంద్ర ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. అలా శైలేంద్ర వస్తారని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అదేంటి మహేంద్ర, ఎక్కడికి ఏంటి అని తెలియకుండా అలా ఎలా వెళ్తుంది వస్తారా అని అంటుంది అనుపమ. ఎలా అయినా మనోని నిర్దోషిగా విడిపించాలి అని ప్రయత్నాలు చేస్తుంది వస్తారా. అందుకే శైలేంద్రతో వెళ్ళడానికి సిద్ధపడింది. కానీ ఆ శైలేంద్ర ఏ అపాయం తలపెడతాడో అని భయంగా ఉంది. నేను వెనకాల ఫాలో అవుతాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అనుపమ అని అంటాడు మహేంద్ర. అదేంటి మహేంద్ర, మనుని నిర్దోషిగా నిరూపించి బయటకు తీసుకురావాలని మీరు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, చాలా రిస్క్ చేస్తున్నారు. అలాంటిది మీరు అలా రిస్క్లో ఉంటే నేను మిమ్మల్ని ఎలా వదిలేసి ఉండగలను? నేను కూడా వస్తాను నీతో పాటు అని అంటుంది అనుపమ. అది కాదు అనుపమ, నీవు ఈ పరిస్థితుల్లో రావడం అంత మంచిది కాదు. నీ మైండ్ చాలా డిస్టర్బ్డ్గా ఉంది, మను గురించి చాలా బాధపడుతున్నావు. అలాంటిది నువ్వు రావడం కరెక్ట్ కాదు. నువ్వు ఇంట్లోనే ఉండు, నేను శైలేంద్రని ఫాలో అయ్యి వసుధారాని ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో తెలుసుకుంటాను అని అంటాడు మహేంద్ర. మహేంద్ర ప్లీజ్ కాదనకు, ఇప్పుడు వస్తారా ప్రమాదంలోకి వెళ్ళబోతుందేమో అని నాకు అనిపిస్తుంది. నేను కూడా వస్తాను, ప్లీజ్ కాదనుకో, నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది అనుపమ. అనుపమ మాటని కాదనలేక సరే అనుపమ రా వెళ్దాం అని అంటాడు మహేంద్ర. అలా మహేంద్ర అనుపమ ఇద్దరు కూడా వెనకాల ఫాలో అవుతూ ఉంటారు శైలేంద్ర కార్ని. శైలేంద్ర కార్ డ్రైవ్ చేస్తూ, ఏంటి వస్తారా, నీ మనసులో చాలా అనుమానాలే ఉన్నాయి కదూ, ఈ శైలేంద్ర నిన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో అర్థం కావట్లేదు కదూ అని అంటాడు. నువ్వు ఎక్కడికి తీసుకువెళ్తావో అక్కడికి వెళ్ళాక అర్థమవుతుంది కదా శైలేంద్ర అని అంటుంది వస్తారా.
ఏంటి వస్తారా, ప్లాన్లు మీకు మాత్రమే వచ్చనుకున్నారా ఏంటి అని అంటాడు శైలేంద్ర. ప్లానా? ప్లాన్ ఏంటి అని అంటుంది వస్తారా. చూడు వస్తారా, ఆ మనుగాడు, నువ్వు, బాబాయ్ మీ ముగ్గురు కలిసి నన్ను పిచ్చివాడిని చేయాలనుకుంటున్నారా అని అంటాడు శైలేంద్ర. ఏం మాట్లాడుతున్నావు శైలేంద్ర అని అంటుంది వస్తారా. మరీ అంత అమాయకంగా నటించుకు వస్తారా? మీ ప్లాన్ని తెలుసుకోలేనంత పిచ్చివాడిని కాదు నేను. మీ ముగ్గురు కలిసి నాకు ఎండి పదవిని ఆశ చూపించి నా చేతనే రాజీవ్ ఎక్కడున్నాడో చెప్పించేలా చేద్దామని, నేనే ఆ మనుగాడిని విడిపించేలా చేయాలని బాగా ప్లాన్ చేశారు అని అంటాడు శైలేంద్ర. చూడు శైలేంద్ర, అలాంటి ప్లాన్లు అవి నీకు అలవాటు, మాకు అలవాటు కాదు అని అంటుంది వస్తారా. అవును వస్తారా, మీకు అలవాటు కాదు కాబట్టే ఇంత తొందరగా దొరికిపోయారు నాకు. నాకు అలవాటు కాబట్టే నేను ఏ ప్లాన్ చేసినా ఎవ్వరికీ దొరకను అని అంటాడు శైలేంద్ర. ఇదేంటి శైలేంద్ర ఎలా మాట్లాడుతున్నాడు? కొంపదీసి శైలేంద్రకి నిజం తెలిసిపోయిందా? అసలు ఏమై ఉంటుంది అని వస్తారా మనసులో ఆలోచించుకుంటూ ఉంటుంది. శైలేంద్ర సడన్గా బ్రేక్ వేస్తాడు. వస్తారా ఆలోచనల్లో నుంచి బయటకు వస్తుంది. శైలేంద్ర కారు దిగుతాడు. వస్తారా కారు లోపలే కూర్చుని చుట్టూ చూస్తూ ఉంటుంది. శైలేంద్ర ఇటుపక్కకు వచ్చి కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. దిగు వస్తారా అని అంటాడు. వస్తారాకి ఏమీ అర్థం కాదు. శైలేంద్ర ఏంటి ఇలాంటి ప్రదేశానికి తీసుకొచ్చాడు అని దిగుతూ ఉంటుంది. వస్తారా కిందకి దిగి ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు అని అంటుంది. ఎందుకా చెప్తాను వస్తారా, చెప్తాను, చెప్పకుండా ఎలా ఉంటాను అని అంటాడు శైలేంద్ర. ఈ శైలేంద్ర ఏం చేస్తున్నాడు అసలేమీ అర్థం కావట్లేదే అని అనుకుంటూ ఉంటుంది వస్తారా. అంతలో శైలేంద్ర తన పాకెట్లో నుంచి పేపర్స్ తీసి, ఇదిగో వస్తారా, ఆల్రెడీ మను సంతకం పెట్టేశాడు కాబట్టి నువ్వు కూడా ఈ పేపర్స్ పైన సంతకం పెట్టేస్తే ఆ కాలేజ్ నాదైపోతుంది, తర్వాత మనుని నేను విడిపించేస్తాను అని అంటాడు శైలేంద్ర. అదేంటి, మను గారిని విడిపించిన తర్వాతే నేను సంతకం పెట్టాలి అని డీల్ మాట్లాడుకున్నారు కదా అని అంటుంది వస్తారా. మాట్లాడుకున్నాం వస్తారా, కానీ నేను మనుని విడిపించిన తర్వాత మీరు ముగ్గురు ఒకటైపోయి సంతకం పెట్టకపోతే అప్పుడు నేనేమవ్వాలి, నా పరిస్థితి ఏంటి, నా జాగ్రత్తల్లో నేను ఉండాలి కదా, అందుకే నువ్వు ఇప్పుడు సంతకం పెట్టేస్తే నేను మనుని విడిపిస్తాను, సంతకం పెట్టి వస్తారా? మొన్న బాబాయ్ చెప్తే సంతకం పెట్టడానికి ఒప్పుకున్నావు కదా, పెట్టబోయావు కదా, పెట్టు ఇప్పుడు. నీకు రిషి అంటే ఏమాత్రం గౌరవం ఉన్నా ఈ పేపర్స్ మీద సంతకం పెట్టు వస్తారా అని అంటాడు శైలేంద్ర. రిషి సార్ పేరు చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేసి సంతకం పెట్టించుకోవాలని చూస్తున్నావా శైలేంద్ర అని అంటుంది వస్తారా.
మొన్న ఇదే మాట బాబాయ్ చెప్తే నువ్వు సంతకం పెట్టడానికి ఒప్పుకున్నావు కదా, సంతకం పెట్టపోయావు కదా అని అంటాడు శైలేంద్ర. మావయ్య మాట కాదనలేక సంతకం పెట్టడానికి ఒప్పుకున్నాను, అంతేకాని నాకు సంతకం పెట్టడం ఏమాత్రం ఇష్టం లేదు. రిషి సార్ మీద గౌరవం ఉంది కాబట్టి ఆ ఎండి సీట్లో ఎవరు పడితే వాళ్ళు కూర్చోవడానికి అర్హులు కారు అని నేను అనుకుంటున్నాను. నీకు మన కాలేజ్లో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయో, ఏమేం బ్రాంచెస్ ఉన్నాయో కూడా నీకు తెలీదు. అలాంటిది నేను నిన్ను నమ్మి ఎలా సంతకం పెట్టాలి అని అంటుంది వస్తారా. తర్వాత నేర్చుకుంటాను అని బాబాయ్ చెప్పాడు కదా అని అంటాడు శైలేంద్ర. నాకు నీ మీద నమ్మకం లేదు శైలేంద్ర, ముందు మనుగారిని విడిపించు, తర్వాత నేను సంతకం పెడతాను అని అంటుంది వస్తారా. నాకు తెలుసు వస్తారా, ఆ మనుని కాపాడడం కోసం ఒకరు సంతకాలు పెట్టి ఒక్కొక్కరు సంతకాలు పెట్టకుండా నన్ను ఇబ్బంది పెడతారు అని నాకు తెలుసు. మనుని కాపాడడం కోసం రాజీవ్ని పోలీసులకు అప్పగించడం, నీ చేత సంతకాలు పెట్టించుకోవడం, ఇవన్నీ నాకు అవసరమా చెప్పు? అందుకే నా ప్లాన్లో నేనున్నాను, నేను చేయవలసింది నేను చేస్తున్నాను. నిన్ను సంతకం పెట్టమని బ్రతిమాలడం కన్నా నిన్ను ఆ రాజీవ్కి అప్పచెప్పేస్తే రాజీవ్ అందరి దృష్టిలో ఎలాగో చనిపోయాడు, రాజీవ్ నిన్ను తీసుకుని దూరంగా వెళ్ళిపోతాడు. సాక్ష్యాలన్నీ మనుకి వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి మను ఎప్పటికీ బయటకు రాలేడు, జైల్లోనే ఉండవలసి వస్తుంది. అటు మను జైల్లో ఉండి ఇటు రాజీవ్ నిన్ను తీసుకువెళ్ళిపోతే ఇంకా నాకు అడ్డేంటి చెప్పు? ఆ డిబిఎస్టీ కాలేజ్కి ఎండీని నేనే కదా, ఈ ఛాన్స్ని నేను ఎలా మిస్ చేసుకుంటాను? అందుకే నిన్ను రాజీవ్కి అప్పచెప్పేస్తున్నాను అని అంటాడు శైలేంద్ర. శైలేంద్ర, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అని అంటుంది వస్తారా. తప్పు కాదు, కరెక్ట్ చేస్తున్నాను వస్తారా అని అంటాడు శైలేంద్ర. అంతలో రాజీవ్ ఎంట్రీ ఇస్తూ, thanks భయ్యా, ఇన్నాళ్ళకి వాళ్ళ ప్లాన్ని మనం అట్టర్ ఫ్లాప్ చేసి మనం అనుకున్నది సాధించగలుగుతున్నాము. ఇటు వసుధారా నాకు, అటు కాలేజ్ నీకు అని నవ్వుతూ ఉంటాడు. అవును భయ్యా, ఇన్నాళ్ళకి మన ఇద్దరి కలలు నెరవేరబోతున్నాయి అని అంటాడు శైలేంద్ర. రాజీవ్ ఎంట్రీ ఇవ్వడంతో చాటుగా ఉండి అంతా గమనిస్తూ చూస్తూ ఉన్న మహేంద్ర, అనుపమ షాక్ అవుతారు. అనుపమ అంతా వీడియో రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఇంకా రాజు వస్తారా చేపట్టుకుని తీసుకువెళ్ళబోతూ ఉంటాడు. ఏయ్ చేయి వదులు రాజీవ్, నా చేయి వదులు అని అంటూ ఉంటుంది వస్తారా. చూడు మరదల పిల్ల, ఇప్పుడు నిన్ను కాపాడడానికి ఎవ్వరూ రాలేరు. ఎందుకంటే ఎప్పుడూ ఎంట్రీ ఇచ్చే ఆ మనుగాడు జైల్లో ఉన్నాడు. ఇంకా ఆ మనుగాడు కూడా రాలేడు. నువ్వు హ్యాపీగా తీసుకువెళ్ళిపోవచ్చు అని నవ్వుకుంటూ రాజీవ్ వసుని తీసుకువెళ్తూ ఉంటాడు. అంతలో మహేంద్ర ఎంట్రీ ఇచ్చి, రే వదలరా, వస్తారని వదులు అని రాజీవ్ చేయి పట్టుకుంటాడు.
చూడు బాబాయ్, నాకు అడ్డొస్తే నేను ఎవరు ఏంటి అని కూడా చూడను, మూర్ఖుల్లా ప్రవర్తిస్తాను, మర్యాదగా నాకు అడ్డు రాకండి అని అంటాడు రాజు. రే నీచుడా, నా కోడల్ని తీసుకువెళ్తూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను అనుకున్నావురా? ఇప్పుడే పోలీసులకు చెప్పి నీ భర్తం పట్టిస్తాను అని అంటాడు మహేంద్ర. నీకు అంత ఛాన్స్ ఇవ్వను బాబాయ్ అని మహేంద్రని దూరంగా నెట్టేస్తాడు రాజు. మహేంద్ర కింద పడిపోతాడు. మహేంద్రకి దెబ్బ తగలడంతో లేవలేకపోతూ ఉంటాడు. మావయ్య మావయ్య అని వస్తారా అరుస్తూ ఉంటుంది. అనుపమ పరిగెట్టుకుంటూ వచ్చి మహేంద్ర దగ్గరికి వచ్చి మహేంద్ర మహేంద్ర అంటూ ఉంటుంది. అనుపమ, వస్తారని ఆ నీచుడు తీసుకువెళ్తున్నాడు, ముందు ఆ నీచుడిని ఆపు అని అంటాడు మహేంద్ర. అనుపమ పరిగెట్టుకుంటూ వెళ్ళి రాజును పట్టుకుని రేయ్ వస్తారని వదులు వదులు అని విడిపిస్తూ ఉంటుంది. రాజు అనుపమాని కూడా తోసేస్తాడు. వస్తారా తన చేతిని విడిపించుకుందామని ప్రయత్నిస్తూ ఉంటుంది, కానీ రాజు గట్టిగా పట్టుకుని అస్సలు వదలడు. మేడం మేడం, మావయ్య మావయ్య అని ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళు కింద పడిపోవడం చూసి వస్తారకి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. శైలేంద్ర, ఈ దెబ్బతో కాలేజ్ నా సొంతం అయిపోయింది, ఇంకా నన్ను ఎండి కాకుండా ఎవ్వరూ ఆపలేరు అని చాలా ఆనందంగా అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటాడు. అలా మను జైల్లో ఉంటాడు. మహేంద్రకి దెబ్బ తగిలి కింద పడిపోయి ఉంటాడు. అనుపమ కూడా పడిపోయి ఉంటుంది. వాళ్ళని అలా బాధగా చూస్తూ తనని తాను విడిపించుకోలేక వసుధార నిస్సహాయంగా అలా ఉండిపోతుంది. అలాంటి టైంలో సూపర్ ఎంట్రీ ఇస్తాడు రిషి. రాజీవ్ని చెంప మీద చెల్లుమనిపిస్తాడు. రాజీవ్ తిరిగి చూసేసరికి ఎదురుగా రిషి. ఒక్క నిమిషం ఏమీ అర్థం కాదు రాజీవ్కి. అలా చెంప మీద కొట్టేసరికి కళ్ళు బైర్లు కమ్ముతూ ఉంటాయి. ఆ దెబ్బకి కళ్ళు మసక మసకగా కనిపిస్తూ ఉంటాయి. ఎదురుగా ఉన్నది ఎవరో అర్థం కాదు. కళ్ళు నలుపుకొని చూసేసరికి క్లియర్గా రిషి కనిపిస్తాడు. ఇంకా రిషిని చూసి షాక్ అయిపోతాడు రాజీవ్. నా భార్య చేయినే పట్టుకుంటావారా, నీకెంత ధైర్యం అని ఇంకో చెంప వాయిస్తాడు. అలా వాయించేసరికి రాజీవ్ వస్తారా చేతిని వదిలేస్తాడు. ఇంకా రిషి మహేంద్రని చూస్తాడు, అనుపమని కూడా చూస్తాడు. అక్కడ ఏమైందో అర్థం చేసుకుంటాడు. మా డాడ్నే నెట్టేస్తావారా అని మళ్ళీ రాజీవ్ చెంపని వాయిస్తాడు. అలా రాజీవ్ చెంపలు వాయించేస్తాడు. ఈలోపు అనుపమ పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తుంది. పోలీసులు అక్కడికి వచ్చేస్తారు. చనిపోయావు అని అందరినీ నమ్మించి మోసం చేయాలనుకున్నావు కదరా, డిపార్ట్మెంట్ని మోసం చేయాలనుకుంటే ఎలాంటి శిక్షలు ఉంటాయో నీకు తెలుసా, పదరా స్టేషన్కి అంటూ ఎస్ఐ గారు రాజుని స్టేషన్కి తీసుకువెళ్తారు. వస్తారా రిషిని చూసి చాలా ఆనందపడుతూ ఉంటుంది. అంతలో మెల్లగా మహేంద్ర అనుపమ కూడా లేచి రిషి దగ్గరికి వస్తారు. నాన్న రిషి అని అంటాడు. డాడ్ అని అంటాడు రిషి.
చాలా కాలం తర్వాత చూసేసరికి వస్తారకైతే నోట్లో నుంచి మాటలేమి రావు. రిషిని అలా చూస్తూ ఉండిపోతుంది. రిషి కూడా వసుని అలా చూస్తూ ఉండిపోతాడు. రిషి ఉంటే ఎలా ఉంటుంది, రిషి ఎంట్రీ ఎలా ఉంటే బాగుంటుంది అని ఊహించి ఈ వీడియో చేయడం జరిగిందండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.